హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel budget Padma talks అండి. ఈ ఛానల్ స్టార్ట్ చేశాననే కానీ ఏడెనిమిది నెలలు అయిపోయిందండి వీడియోస్ చేసి. సో మనకి ఇంకొక ఛానల్ ఉందని తెలుసు కదండి, పాత వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, పద్మశ్రీ కలెక్షన్స్ అండ్ ఐడియాస్. అది మన ఓల్డ్ ఛానల్. ఇది న్యూ ఛానల్ అని ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో స్టార్ట్ చేశాను. వన్ ఇయర్ అయితే అయిపోయింది. మంచిగా బడ్జెట్ సంబంధించి అంటే కొంచెం పొదుపుగా మనం ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి లాంటివి చెప్దాము, అంటే టిప్స్, చిట్కాలు, ట్రిక్స్ ఇలాంటివి చేద్దామని ఈ వీడియో పెట్టాను. అట్ the same time మన పర్సనల్ వీడియోస్ కూడా అడుగుతుంటారు కదా మన సబ్స్క్రైబర్స్, అందుకోసమని అప్పుడప్పుడు వ్లాగ్స్ లాంటివి కూడా చేద్దామని ఈ వీడియో ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ ఎక్కువగా పెట్టలేకపోయాను. సో మళ్ళీ కంటిన్యూ చేద్దాము ఈ ఛానల్ ద్వారా, మరికొంతమంది సబ్స్క్రైబర్స్కి మన ఛానల్ చేరువవ్వాలి, మంచి మంచి విషయాలు చెప్పాలి, ఆడవాళ్ళకి తెలియని విషయాలని చెప్పి మళ్ళీ స్టార్ట్ చేశానండి. మన పద్మశ్రీ కలెక్షన్స్ ఎవరెవరైతే చూస్తున్నారో తప్పకుండా ప్లీజ్ ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇకపోతే చాలామంది మన ఓల్డ్ ఛానల్లో అడుగుతూ ఉంటారు, మీ మిద్దె తోట కూడా చూపించండి అక్క అని చెప్పి. ఇది రీసెంట్గా తీసిన వీడియో. కొంచెం చిన్న చిన్న మరమ్మతులు అయితే చేస్తున్నామండి. అంటే పాడైపోయిన కుండీలు తీసేసి, కొన్ని ఎండిపోయిన మొక్కలు అవన్నీ కూడా తీసేసి క్లీనింగ్ చేస్తున్నాము. మళ్ళీ ఒక వీడియో పెడతాను ఈ వారంలోనే, పూర్తి వీడియో మన టెర్రస్ ఎట్లా ఉంటుంది, ఏమేమి మొక్కలు పెట్టుకున్నానని చెప్పి ఒక వీడియో అయితే పూర్తిగా నేను మీకు పెడతాను. ఇది వచ్చి అన్నీ కూడా నేను ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి దేవతామూర్తులకి పువ్వులు పెట్టుకోవాలి అంటే ప్రతిరోజు ఖర్చే కదండి. సో బడ్జెట్లో వెళ్ళాలి అంటే మనం కొన్ని పూల మొక్కలు నాటుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను టూ థౌజండ్ ట్వంటీలో స్టార్ట్ చేశానండి. Two thousand nineteen actually. So ఆ నైన్టీన్ ఎండింగ్ ట్వంటీలో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత పూల మొక్కలు, కాయగూర మొక్కలు, ఇంకా అన్ని గోరింటాకు నుంచి తులసి మొక్కల నుంచి ప్రతిదీ కూడా ఇంటికి ఉపయోగపడే విధంగా అన్ని మొక్కలు అయితే నాటేశాను. ఇంకొకటండి, ఏ మొక్క అయినా పర్వాలేదండి, మనకి చక్కగా ఈ సిటీస్లో ఈ పొల్యూషన్ ఉన్నటువంటి లైఫ్ లీడ్ చేస్తున్నాం కదా. సో ఆరాంగా సాయంత్రం పూట వేసవి కాలంలో చల్లగా సాయంత్రం పూట వచ్చి మంచి ఆక్సిజన్ని పీల్చుకోవాలని ఆశగా ఉంటుంది ఎవరికైనా. అందుకని ఎవరికైనా చిన్న మిద్దె ఉన్నా కూడా ఒక పది మొక్కలు నాటుకోండి. ఆడవాళ్ళు ఇంటి ఖర్చుల్లో భాగంగా మనం ఇట్లా పూల మొక్కలు, కాయగూర మొక్కలు నాటుకున్నాం అనుకోండి, చక్కగా ఇంటికి మన హస్బెండ్ ఇచ్చిన అంటే వెజిటబుల్స్కి పాడు ఇచ్చినటువంటి డబ్బుల్లో చాలా వరకు సేవింగ్స్ చేసుకోవచ్చండి. చిన్న ఇంట్లోనే విరిగిపోయిన డబ్బాలు, ఏవైనా పాత మగ్గులు, మనం బాత్రూంలో వాడే బకెట్స్ లాంటివి కూడా మనం యూస్ చేసుకోవచ్చండి. చక్కగా చిన్న చిన్న హోల్స్ అడుగులో పెట్టేసి కొంత ఇసుక మట్టి గ్యాదర్ చేసుకొని చక్కగా ఇట్లా మొక్కలు నాటుకున్నామంటే ఆకుకూర మొక్కలు బాగా వస్తాయండి. పుదీనా, తోటాకు, చిర్రాకు, పాలాకు ఇవన్నీ కూడా ఫస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. టమాటా నారు తెచ్చుకోండి. మనకి మార్కెట్లో చిన్న ప్యాకెట్స్ అమ్ముతారండి, పది రూపాయలని, ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అట్లా విత్తనాల ప్యాకెట్స్ అమ్ముతారు. అవి తెచ్చుకుని కూడా చల్లుకోవచ్చు మనం. ఇట్లా నార్లు టమాటా, వంకాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసుకున్నామంటే ఏదో వారంలో ఒకటి రెండు రోజులు కొంచెం మనం కొద్ది రోజులు చక్కగా చూసుకుని వర్షాకాలంలో స్టార్ట్ చేయండి. ఎవరైనా మొక్కలు నాటుకోవాలనుకుంటే మాత్రం బాగా వస్తాయి, మనకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో నేను ప్రతి ఒక్క చెట్టు పెట్టానండి. ఈ మొక్క ఉంది, ఇది లేదని లేదు, అంటే ఆల్మోస్ట్ నాకు ఉన్నటువంటి పరిధిలో మొక్కలు అయితే చక్కగా నాటుకున్నాను. పూర్తిగా నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను. మన పద్మశ్రీ కలెక్షన్స్ ఛానల్లో పాత వీడియోలో మన మిద్దె తోట అంతా పూర్తిగా చూపించాను. బట్ బడ్జెట్ ఇప్పుడు budget padma talks అనే ఛానల్లో మాత్రం రీసెంట్గా ఎట్లా ఉన్నాయి మొక్కలు అనేది మీకు చూపిస్తూ మిమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయాలని, ఎందుకంటే మన ఛానల్ పేరు బడ్జెట్ పద్మ అంటే పొదుపుగా అన్నీ కూడా మనం చేసుకోవాలి. చక్కగా ఖర్చులు తగ్గించుకుంటే ఇట్లా చక్కగా మిద్దె తోట పెట్టుకోవచ్చు. వాటిల్లో వచ్చే పువ్వులు, కాయలు ఏవైనా కూడా మనం యూస్ చేసుకోవచ్చు కదా. ఇట్లా పుదీనా ఏదైనా అండి బాగా ఏపుగా వస్తుంది. మనం ఎప్పుడైనా పుదీనా తెచ్చుకున్నప్పుడు ఆ కట్టలోనే అంతా ఆకులు ఒలుచుకున్న తర్వాత కాడలు పడేయకుండా ఒక రోజంతా వాటర్లో పెట్టేసి మరుసటి రోజు ఇట్లా మనం టబ్స్లో చిన్న చిన్న పాట్స్లో నాటుకున్నామంటే ఇట్లా వస్తూ ఉంటుంది. పుదీనాను గిల్లుతూ ఉంటే మళ్ళీ చిగురు పెడుతూ ఉంటుందండి. అది దీని టిప్పు. సో ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్గా పెంచుకోవచ్చు అనమాట. సో ఈ పుదీనా అంతా కోసి ఒకరోజు పచ్చడి చేసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్ చేసేసేయచ్చు. ఇట్లా వంకాయ నారు పోసుకున్నాం అనుకోండి, ఒక్కొక్క టబ్కి ఒకటి రెండు మొక్కలు పెట్టుకున్నా సరే ఒక నెల రెండు నెలలకంతా కూడా మనకి బాగా చెట్టు ఏపుగా వచ్చేస్తుంది. ఇట్లా తులసి మొక్కలు అయితే నేను ఒక వనం లాగా పెంచేసుకుంటానండి అన్ని టబ్స్లో కూడా. ఇట్లా ఎప్పుడైనా మనకు శనివారాలు, ప్రత్యేకించి ఏదైనా తిథులు, ఏకాదశి నాడు చక్కగా చిన్నగా మాల కట్టుకొని దేవుడికి వేసుకోవచ్చు. ఇదైతే సపోటా మొక్క అండి. సో ఇది కూడా కొంచెం పెద్ద టబ్లో పెట్టాను. అంటే పండ్ల మొక్కలు అనేది మనకు కావాలంటే పెద్ద టబ్ అయితే పెట్టుకోవాలి. అంటే ఇట్లా పెయింటింగ్ డ్రమ్స్ ఉంటాయి కదా, పెయింట్ డ్రమ్స్ వాటర్లో పెట్టుకోవాలి. ఇంకా చిన్న చిన్న టబ్స్లో ఆకుకూరలు బాగా వస్తాయి, పూల మొక్కలు చక్కగా వస్తాయి. సో ఇట్లా మనం పొదుపుగా చేసుకుంటూ ఇంట్లో ఖర్చులు తగ్గించుకొని సేవింగ్స్ చేసుకోవాలనే కదా మన ఐడియాస్ అన్నీ కూడా. సో పాత ఛానల్లో అయినా కొత్త ఛానల్లో అయినా నేను సేవింగ్సే చెప్తానండి. బట్ బోర్ కొట్టించకుండా ఇట్లా మీకు చూపిస్తూ, అంటే మనకి పాత ఛానల్లో కంటెంట్స్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే. సో ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా మీ సపోర్ట్ అందించాలని కోరుకుంటున్నాను. బడ్జెట్ padma talksలో ముఖ్యంగా పర్సనల్ లైఫ్ గురించి అప్పుడప్పుడు కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు మన పాత ఛానల్లో. అందులో పెడితే మనకి కొంతమంది చూస్తారు, కొంతమంది చూడరు. బట్ ఇలాంటి ఒక వ్లాగ్స్ లాంటి ఒక ఛానల్ ఉండి మంచి మంచి ఐడియాస్ ఇస్తూ మీకు యూజ్ఫుల్గా ఉండేటటువంటి టిప్స్, ట్రిక్స్ అన్నీ చెప్పుకుంటూ ఇట్లా సరదాగా ఒక వీడియో చేస్తే ఎంత బాగుంటుందో అని అనిపించి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. బట్ మన ఛానల్ వల్ల ఎంతో కొంత ఉపయోగం ఉండాలి అంటే మిడిల్ క్లాస్ వాళ్ళ ఆడవాళ్ళకి ఆర్థికంగా ఎట్లా ఎదగాలి, ఖర్చులు ఎట్లా తగ్గించుకోవాలి, పొదుపుగా పది రూపాయలు దాచుకుంటే వాటిని ఎట్లా చక్కగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఒక్క సంవత్సరం పాటు మనం సేవింగ్స్ చేసినటువంటి డబ్బుతో ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే అది మనకు మనం ఇచ్చుకునేటటువంటి గిఫ్టే కదండి. సో చక్కగా మనం ఇక మీదటి నుంచి వారంలో రెండు మూడు రోజులైనా నేను ఈ ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, thank you so much. కొత్తగా ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే పాత ఛానల్ కూడా చూడండి, Budget padma talks ఇది కొత్త ఛానల్. పాత channel Padmasri collections and ideas, అందులో మనీ సేవింగ్స్, గోల్డ్ సేవింగ్స్ అన్నీ ఉంటాయి. ఇందులో టిప్స్తో పాటు పొదుపుగా ఎట్లా ఉండాలి, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఎట్లా మనం చిన్న చిన్న సమస్యలను అధిగమించాలి అనేటటువంటి ఐడియాస్ చెప్తూ ఉంటాను. Thank you అండి, బాయ్ అండి.